హోలీ పండుగ ఎలా వచ్చింది చెప్తాను వినండి. ఓసారి శ్రీకృష్ణుడు తన చిన్నతనంలో తల్లి యశోదాదేవి దగ్గరికి వెళ్ళి, నేను నీలిరంగులోనూ రాధ తెల్లగాను ఎందుకు ఉంది అని, తాను రాధలాగా అవ్వాలి అంటే ఏం చెయ్యాలి అని అడిగాడు. అందుకు యశోదాదేవి చిన్నగా నవ్వి, నువ్వు రాధలాగా మారడం ఎందుకు, రాధనే నీలా మార్చేస్తే సరి అని నీలం రంగుని శ్రీకృష్ణుడికి ఇచ్చింది. దాంతో శ్రీకృష్ణుడు రాధాదేవికి నీలం రంగుని పూయడంతో అది చూసి కృష్ణుడి స్నేహితులు కూడా రంగులు పూసుకోవడం మొదలుపెట్టారు. అది చూసి బృందావనంలోని ప్రజలంతా రంగులు పూసుకోవడం మొదలుపెట్టారు. అంతకుముందు ప్రహ్లాదుడు నిత్యం శ్రీ మహావిష్ణువుని స్మరిస్తున్నాడని హిరణ్యకశిపుడు తన చెల్లి హోలికని పిలిచి ప్రహ్లాదుణ్ణి మంటల్లో ఆహుతి చేయమన్నాడు. హోలిక ప్రహ్లాదుణ్ణి ఒళ్ళో పెట్టుకుని మంటల్లో దూకుతుంది. కానీ విష్ణుమాయ వల్ల ప్రహ్లాదుడు బయటపడగా హోలిక ఆ మంటల్లో కాలిపోయింది. హోలిక దహనమైన ఆ రోజునే హోలీగా జరుపుకుంటారు. జై శ్రీకృష్ణ.